ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు నీవు ఏదైతే నేను నేను అంటున్నావో ఆ నేనుని విచారణ చేసి అనుగ్రహం చేత తొలగించుకున్నావు అనుకో, నీకు ఏ రకమైన దుఃఖం వచ్చినా అది నిన్ను చలింపచేయదు. ఎందుకంటే ఉన్న వస్తువు ఒక్కటే, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. అది తప్ప మిగిలినవన్నీ మనస్సు కల్పితములే. ఇవి అన్నీ కాలప్రవాహంలో కొట్టుకొని పోతాయి. కాలప్రవాహము కంటే అతీతముగా ఉన్నది చైతన్యము ఒక్కటే. అంటే దేశ కాల వస్తువులకి అతీతంగా ఉన్నది స్వరూపము. అది పరమాత్మని యొక్క స్వరూపము వీటితో సంబంధం లేకుండా ఉన్న ఉన్నది. అహంస్ఫురణ రూపేణ నేనున్నాను నేనున్నాను అంటూ తన ఉనికిని జ్ఞాన ఉత్తి చేత తన ఉనికిని తానుగా గుర్తిస్తూ అన్యత్వం లేక ఆలోచనలు లేక చాలా ఘనాతి ఘనంగా సూక్ష్మాతి సూక్ష్మంగా ఈ సృష్టికి ఆధారంగా స్వయం ప్రకాశమై అది ఉన్నది. ఆ ఉండటము అనే స్థితి అది ఎప్పటికీ ఒక్కటై ఉన్నది. అందులో అది ఏకం అద్వయం అన్నారు. అంటే అది ఒక్కటిగానే ఉన్నది, అక్కడ రెండవది లేదు. అందుకే అటువంటి పరమాత్మని యొక్క స్థితిని సత్ చిత్ ఆనంద స్వరూపము అన్నారు. అంటే అన్బ్రోకెన్ హ్యాపీనెస్, అన్లిమిటెడ్ హ్యాపీనెస్ అనేది అది ఎప్పటికీ ఉన్నది. ఎందుకని దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండదు. దాని యొక్క స్వరూపమే ఆనంద స్వరూపము, దాని స్వరూపమే సుఖస్వరూపము. అటువంటి ఆత్మ నీ మనస్సుతో సంబంధించిన, నీ మనస్సులో గొడవలతో ఎటువంటి సంబంధం లేకుండా ఉన్నది. అంటే ఈ దేశకాల వస్తువులకి అతీతంగా ఉన్నది. ఉన్నది ఒకటే వస్తువు, అదే చైతన్యము, అదే ఆత్మ. ఉన్నదానిని ఉన్నట్లుగా మనం అందుకోలేకపోతున్నాం. ఎందుకని? నీవు ఇప్పుడు అహం దేహంగా ఉన్నావు, నేనంటే దేహదారిని అనుకుంటున్నావు. ఏదైతే చావు పుట్టుక ఉన్నదో అది సత్యం అనుకుంటున్నావు. దేనికైతే చావు పుట్టుకలు లేదో అది నీవు అసత్యం అనుకుంటున్నావు. నీలో చావు పుట్టుక లేని ఒక సద్వస్తువు ఉంది, అది నీవు అసత్యం అనుకుంటున్నావు. దేనికైతే చావు ఉన్నదో, పుట్టుక ఉన్నదో అది నేను అనుకుంటున్నావు, అది నిజం అనుకుంటున్నావు. అంటే ఒక తప్పు తాదాప్యత జరిగింది. అటువంటి ఆ ప్రథమ తప్పు తాదాప్యత ఏదైతే జరిగిందో దాని నుండి నీవు విడుదల పొందటానికి నీ వంతు ప్రయత్నము ఎంతైనా అవసరము అంటారు భగవాన్ రమణులు. అసలు నిజానికి జీవుడు అనేవాడు లేనే లేడు. నీకున్న అజ్ఞానం వలన, నీకున్న ఆ యొక్క దేహాత్మ బుద్ధి వలన జీవుడు అనేవాడు ఒకడు ఉన్నాడని, వాడికి ఒక మనస్సు ఉందని, ఈ సుఖదుఖాలు వాడు అనుభవిస్తూ ఉంటాడని అనుకుంటూ ఉంటుంది ఈ మనస్సు. వాడికి ఇతరులు ఇతరులు ఉన్నారని, స్త్రీ అని పురుషుడని ఇలా లింగభేదాన్ని చూస్తూ ఉంటాడు. అలాగే తనకి విడిగా ఒక భగవంతుడు ఉన్నాడని పూ పూజిస్తూ ఉంటాడు. ఎందుకని? తను ఒక నామరూపాలను ఆపాదించుకుంటాడు. అంటే తను ఒక రూపధారి అనుకుంటాడు. అందుకని భగవంతుడు కూడా ఒక రూపధారి అనుకుంటాడు, ఒక రూపాన్ని ధరించిన వాడు అనుకుంటాడు. నిజానికి అసలు భగవంతుడు అనేవాడు అహంస్ఫురణ రూపేణా ఉన్నాడు, చైతన్య రూపేణా, జ్ఞానం రూపేణా ఉన్నాడు. ఉన్నదే భగవంతుడు, మనము లేము. మనమేమనుకుంటున్నామంటే మనతో పాటు భగవంతుడు ఉన్నారని అనుకుంటాం. కానీ అది తప్పు. ఉన్నదే భగవంతుడు, మనము లేనే లేము. అందుకే భగవాన్ ఏమంటారంటే యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే అంటారు. జీవుడు, జగత్తు, ఈశ్వరులు వాళ్ళు ముగ్గురు ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులే. అంటే నీ మనస్సు కల్పిస్తేనే వాళ్ళ ముగ్గురు నీకు తోస్తున్నారు. అంటే నేను అనే మిథ్యా నేను లేస్తే, ఇప్పుడు నీవు ఏదైతే నేను నేను అంటున్నావో ఈ శరీరంతో, ఆ నేను లేచినప్పుడు సకలము లేస్తుంది. అంటే జీవభావన, జగద్భావన, ఈశ్వర భావనలు లేస్తున్నాయి. ఈ నేను అణిగినప్పుడు సకలము అణిగిపోతుంది. అందుకని అహంకారము చేతిలో పనిముట్టుగా ఉంటే పుణ్యము, పాపము, లాభము, నష్టము, ప్రతికూలము, అనుకూలము, స్వార్థము, ద్వేషము, రాగము, ఇష్టము, అయిష్టము, ఇలా ద్వంద్వాలకు పరిమితమై ఉంటుంది. అదే భగవంతుని చేతిలో గనక, ఈశ్వరుని చేతిలో నీ శరీరం పనిముట్టుగా ఉన్నప్పుడు, నీ కర్మకు ఆయనే కర్త అయినప్పుడు ఇక నీకు పుణ్యమేమిటి, పాపమేమిటి, లాభమేమిటి, నష్టమేమిటి, ప్రతికూలమేమిటి, అనుకూలమేమిటి? ఇక్కడ మనం చేయవలసింది ఏమిటి అంటే, ఇప్పుడు మన శరీరము అహంకారము స్వాధీనంలో ఉంది. అహంకారమనే పట్టులో నుండి తప్పించి హృదయంలో ఉన్న ఈశ్వరుడికి స్వాధీనం చేయాలి. అప్పుడు మన దేహం దేవాలయం అవుతుంది. హృదయాన్ని దేవాలయంగా చేసుకున్న వాడికి ఆనందం లభిస్తుంది.
ఎందుకంటే భగవంతుని గన అనుగ్రహం కనుక ఉంటే ఆ అనుగ్రహ ప్రవాహంలో పెద్ద పెద్ద దుంగల లాంటి దోషాలు ఉన్నా కూడా గడ్డి పరక కొట్టుకొని పోయినట్లు కొట్టుకొని పోతాయి. ఒక ప్రవాహంలో రాళ్ళు, రప్పలు, దుంగలు, గడ్డి పరకలు ఎలా అయితే కొట్టుకొని పోతాయో అలాగే భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే నీలో ఉన్న దోషాలు కూడా ఒక గడ్డి పరక కొట్టుకొని పోయినట్లు కొట్టుకొని పోతాయి. మనము ఈశ్వరుని దయకు పాత్రులు అవ్వాలి. మన ప్రయత్నంతో పాటు ఆయన దయ ఉంటే, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే, ఆత్మ యొక్క అనుగ్రహం ఉంటే మన అంతఃకరణంలో ఉన్న దోషాలు అన్నీ కాలి బూడిద అవుతాయి. అప్పుడు లోపల ఉన్న ఆ యొక్క చైతన్యం యొక్క ఆనందం మనకు తెలుస్తుంది. అంటే జీవుడు ఉండి తెలియబడడు, జీవుడు అనేవాడు అక్కడ మిగలడు. నిజమైన భగవత్ సాక్షాత్కారంలో అసలు ఇక్కడ ఆ జీవుడు మిగలనే మిగలడు. కాబట్టి దేహము నేను అనే బుద్ధి ఉన్నవాడికి కోటి జన్మలు ఎత్తినా కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖము వాడిని విడిచిపెట్టవు. ఏదైతే సత్యమో అది మనకు తెలియనంత కాలము జన్మలు వస్తూనే ఉంటాయి. ఇలా జనన మరణ ప్రవాహంలో కొట్టుకుని పోవలసిందే. భగవంతుని అనుగ్రహము, గురువు అనుగ్రహం పొందినవాడు మాత్రమే ఒడ్డుకు వస్తాడు. లేకపోతే ఒడ్డుకు వచ్చే అవకాశమే లేదు. మీకు వెయ్యి జన్మలు తీసుకొని వచ్చే వాసనలు, సంస్కారాలు మీ లోపల ఉన్నా అవి ఉన్నట్లు మీకు తెలియచేసి ఈ ఒక్క జన్మలోనే మీ చేత అనుభవింపచేసి వాటిని బయటికి లాగి మిమ్మల్ని పవిత్రుల్ని చేస్తాడు. అటువంటి వాడు గురువు. కాబట్టి అంత గురువు అనుగ్రహము ఉన్నవాడికి ఇక అంతా ఆనందమే, దుఃఖమనే మాట లయలేశమైనా ఉండదు. అందుకే భగవాన్ అంటారు, దృశ్యవారితం అంటారు. దృశ్యాల నుంచి నీ మనస్సుని వెనక్కు మరల్చు, అంత అంతర్ముఖమవ్వు అంటారు. అంటే నిశ్చలానికి రా, నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు శంకరులు. ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు భగవాన్ రమణులు. కాబట్టి కళ్ళతో చూసే విషయాలు, ఇంద్రియాలతో గ్రహించే విషయాలు, మనస్సుతోటి గొడవలు, ఇవి అన్నీ ప్రతిబింబాలే, ఇవి అన్నీ దృశ్యములు. అంటే ఏ దృశ్యమైనా అది నశించిపోవలసిందే, అది ఎప్పటికైనా నశించ నశించేదే. మీరు ఏ దృశ్యమైనా తీసుకోండి, అదేమీ పర్మనెంట్ వస్తువు కాదు. టెంపరీగా మీకు తాత్కాలిక సత్యాన్ని అది మీకు కలగజేసినా అది నశించిపోయే వస్తువే. కాబట్టి వీటిని చూసి కంగారు పడవద్దు. దేహ ప్రారబ్ధాన్ని బట్టి కష్టాలు వస్తూ ఉంటాయి. మీ శాంతిని పాడు చేసుకోవద్దు. శాంతిగా ఉండండి. శాంతిగా ఉన్నప్పుడు భగవంతుని సహాయం అందుతుంది అంటారు మన భగవాన్ రమణులు.
అలాగే మానవులు మమకారములు తగిలించుకోవటం వలన దుఃఖము వస్తుంది అంటారు రమణులు. మన వలన దుఃఖము రాదు, మమకారము వలన దుఃఖము వస్తుంది. అందువలన పని మీద దృష్టి ఉండాలి, మమకారము మీద దృష్టి వద్దు. నేను చేస్తున్నాను అన్న అహంకారపు భావనలు వద్దు. చేసే పని హృదయపూర్వకంగా చెయ్యి, ఫలితం ఆశించవద్దు. ఫలితం ఆశించకుండా పని చేస్తే ఫలితం వచ్చినా అది నిన్ను బాధింపదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ మాయలో నేను చేస్తున్నాను అన్న భావన కలిగి ఉంటారు. నేను చేయకపోతే ఈ పని ఎవరు చేస్తారు, నా వల్లనే ఇంత సక్సెస్ అయ్యింది, నేను చేశాను కాబట్టే ఇంత బాగా జరిగింది ఈ పని అనుకుంటారు. నిజానికి వీడు ఒక పనిముట్టు అని గ్రహించలేడు. ఆత్మ చేతిలో ఈ జీవుడు ఒక పనిముట్టు. ఎందుకని? వీడికి ఉనికి లేదు, ఎగ్జిస్టెన్స్ లేదు అసలు. ఆత్మ ఉండబట్టి వీడు ఈ మాయలో మనుగడ సాగిస్తున్నాడు. ఆత్మ లేకపోతే వీడు క్షణకాలమైనా నిలవలేడు. బంగారము లేకుండా ఆభరణము ఎట్టయితే నిలవలేదో, అహంస్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణకాలమైన నిలవనే నిలవలేదు. కాబట్టి వీడికి ఆధారము ఆత్మ. అందుకే భగవాన్ అంటారు, నాయనా అన్ని పనులు నీ ద్వారా జరిపించబడుతున్నాయి. All actions are happening through you. నీ ద్వారా జరిపించబడుతున్నాయి, నువ్వేమీ చెయ్యట్లేదు. ఇక్కడ ఇక్కడ నీవు ఒక పనిముట్టు అని గ్రహించు. కర్త కర్మ క్రియ అన్నీ ఆ భగవంతునికి వదిలేసేయి. అది ఆ ఈశ్వరుని మీద భారం ఉంచు. లాభం వచ్చినా నష్టం వచ్చినా, ప్రతికూలమైన అనుకూలమైన ఏదైనా సరే, అది రాగమైనా ద్వేషమైనా ఈశ్వర ప్రసాదంగా స్వీకరించు. వినాయకుడి దగ్గర ఎలుక ఉంటుంది. అది వినాయకుడి వైపు స్టడీగా చూస్తూ ఉంటుంది. ఎలుక చెప్పినట్లు వినాయకుడు వినటం కాదు, వినాయకుడు చెప్పినట్లు ఎలుక వింటుంది. దీని అర్థం ఏమిటి అంటే, మీరు చెప్పినట్లు మనస్సు వినాలి, కానీ మనస్సు చెప్పినట్లు మీరు వినకూడదు. అహంకారపు స్వాధీనంలో మీరు వెళ్ళకూడదు. మీరు చెప్పినట్లు మనస్సు వింటే అది కాలి బూడిదైపోతుంది. ఎలుక ఎప్పుడూ కుదురుగా ఉండదు, కానీ వినాయకుడి దగ్గర చాలా స్టడీగా ఉంటుంది. ఆయన వంక చూస్తూ ఉంటుంది. మీ మనస్సు కూడా అలాగే ఉంటే, ఏకాగ్రతను సంపాదిస్తే జ్ఞాన సముపార్జనకు అక్కడ బీజం నాటబడుతుంది. ఎందుకంటే మనస్సు నిలకడగా లేకుండా మీరు ఎన్ని కర్మలు చేసినా అది వృధా. కాబట్టి ఇక్కడ మనస్సు ఆలోచనలు వెంట వెళ్లకుండా వాటిని విస్మరిస్తూ ఉండాలి. అంటే ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండాలి. అటువంటి వాడిలోనే జ్ఞాన బీజం మొలకెత్తుతుంది. ఆ శ్రద్ధ భక్తి ఉన్నవాడికే ఆ యొక్క ఫలితాలు, జ్ఞానము బీజం యొక్క ఫలితాలు లభిస్తాయి.
పంట వేసినప్పుడు ఇప్పుడు నేల దున్నకుండా మీరు విత్తనాలు వేస్తే ఏం ఉపయోగం? నేలని దున్నాలి కదా. అలానే నీలో ఆ యొక్క దోషాలు ఉన్నా మీరు ఆ యొక్క ఆ ఆలోచన వైపు పరిగెడుతూ ఉంటూ ఆ జ్ఞాన బీజం యొక్క ఫలితాలు కావాలంటే ఎలా లభిస్తుంది? అక్కడ నేలను దున్నట్టు దున్నినట్టుగా ఇక్కడ కూడా నీ యొక్క మనస్సులో ఆ శుద్ధి జరుగుతూ ఉండాలి. అంటే నీకంటూ ఏ ప్రయత్నం లేకుండా ఆ భగవంతుని మీద భారం వేసి ఉన్నప్పుడు నీకు ఇంకా ఆలోచనలు పుట్టవు. ఎందుకని ఆలోచనలు లేకుండా స్థిరంగా ఉండాలి అంటే మరి భగవాన్ అని చెప్తున్నారు కదా, ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి, నీ ప్రయత్నం అంతవరకే, ఆ తర్వాత నీవు ఆ నీ ప్రయత్నం ఆత్మని అందుకోలేదు అంటారు. కాబట్టి ఇక్కడ ఆలోచనలు లేని మనస్సే ఆత్మ. కాబట్టి నీ హృదయంలో ఆ చైతన్యము ఉన్నది, ఆ ఎరుక లేక ఉనికితో కూడుకున్న ఆ జ్ఞానము, ఆ చైతన్యము యొక్క కాంతి ఉన్నది. దాని ఆధారంతోనే నీకు ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. ఎప్పుడైతే ఆలోచనలు ఆగిపోయి ఉన్నాయో, అక్కడ ఆలోచనలు లేకుండా నీవు స్థిరంగా ఉన్నప్పుడు అక్కడ ఉండేది ఆ ఎరుకే, ఆ consciousness సే. ఖచ్చితంగా the self that does everything. కాబట్టి అక్కడ నీవు ఆత్మ ఎదుట ఆలోచనలు లేకుండా నిలబడినప్పుడు ఆత్మ అనుగ్రహంతో ఆ consciousness తనకు తానుగా ప్రకటించుకుంటుంది. ఆ ప్రకటించుకున్నప్పుడు అక్కడ ఇక ఆ జీవుడు మిగలడు, ఇంకా ఈ దేహాత్మ బుద్ధి ఉండదు, ఈ మాయా నేను అక్కడ నిలవనే నిలవలేదు, ఇక జీవ లక్షణాలు తొలగిపోతాయి. ఎందుకని ఆత్మ అనుభవము ఆత్మకే, వ్యక్తిగత ఆత్మ అనుభవాలు కూడా ఉండవు అసలు. అంటే సూర్యుని ఎదుట చీకటి లేనట్టు ఆత్మ ఎదుట ఈ అహంకారము నిలవనే నిలవలేదు. ఎందుకంటే మేఘాలు అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని మనం చెప్పటానికి వీలు లేదు. కాబట్టి మేఘాలు ఉన్నా లేకపోయినా సూర్యుడు స్వయంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ పవనాలు, ఆ గాలి వచ్చి ఆ మేఘాల్ని తొలగించాయో అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న ఆ సూర్యుడు నీకు దర్శనమిస్తాడు. ఇక్కడ కూడా అంతే, నీవు ఆత్మ ఎదుట నిలబడినప్పుడు ఈ ఆ జ్ఞానమనే మేఘాలు, జ్ఞానమనే పవనాలు వచ్చి ఈ అజ్ఞానమనే మేఘాన్ని తొలగించినప్పుడు, అంటే జ్ఞాన వృత్తి చేరి ఈ అహంకార వృత్తిని తొలగించినప్పుడు అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న జ్ఞానభాస్కరుడు అక్కడ నీ స్వరూపంగా ప్రకటింపబడతాడు. అంటే నీ స్వరూపము అంటే ఇక నీవు అక్కడ మిగిలి ఉండవు, ఒక అభేద స్థితి ఏర్పడుతుంది. అంటే అప్పటిదాకా నీవు అనుకున్న ఆ మనస్సు ఉన్నది అనుకున్న ఆ మనస్సు లేనిది, అంటే అక్కడంతా భ్రమ కలిగితమే, ఇదంతా మాయా కల్పితమే. ఆ మనస్సు కల్పించుకున్నది ఈ సృష్టి అంతా. ఈ ఆలోచనలు, ఈ రాగద్వేషాలు, ఈ గొడవలు ఇవన్నీ మనస్సు కల్పించుకున్నవే.
అంటే లేని మనస్సు కల్పించుకుంటుంది. అదంతా ఒక ఊహాజనితమైన మనస్సు ఒక ఊహని క్రియేట్ చేస్తుంది, ఒక ఇమాజినరీ వరల్డ్ క్రియేట్ చేసుకుంటుంది, దానిలో బతుకుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క మిథ్యా నేను తొలగిపోయిందో, అంటే లేనిది లేనట్లుగా లేకుండా పోయిందో, అక్కడ ఉన్నది ఉన్నట్లుగా స్వచ్ఛము నీ స్వరూపంగా ప్రకటింపబడుతుంది. నీ స్వరూపము అంటే నిన్ను ఉంచి ప్రకటింపబడదు, ఇక అక్కడ నీవు మిగలవు. అక్కడ ఆత్మ అనుభవము ఆత్మకే అంటారు భగవాన్ రమణులు. గురువుగారు కూడా అదే చెప్తారు, వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండవు. ఇంకా ఆ స్థితిలో అంతా ఆనందమే, అంతా సుఖమే. ఎందుకని? నీ స్వరూపమే ఆనంద స్వరూపము కాబట్టి, నీ స్వరూపమే సుఖస్వరూపము, సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.